హాయ్ అండి, welcome to Pinni channel 146. ఈ వీడియోలో తోటకూర కాడలు సెనగపప్పు కర్రీ చేస్తున్నానండి. దానికోసం తోటకూర కాడల్ని శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని అవి కొంచెం చిటపళ్ళాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తోటకూర కాడలు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత కొంచెం అర స్పూను పసుపు వేసుకుని కొంచెం సేపు తిప్పుకోవాలండి. అది కూడా తిప్పుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. స్పూన్ కారం వేసుకుని బాగా తిప్పుకోవాలండి. తోటకూర కాడల కర్రీ బాగుంటుందండి. మీరు నచ్చితే మీరు ట్రై చేయండి. మూత పెట్టి మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత కాడ ఉడికిందో లేదో చూసుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. మూత పెట్టి కాడలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉడకబెట్టిన శనగపప్పు, కారం, హాఫ్ గ్లాస్ నీళ్ళు అన్నీ పోసేసుకుని మూత పెట్టి కొంచెం సేపు కాడ ఉడికే వరకు ఉడికించుకోవాలండి. అది ఉడికిన తర్వాత కొంచెం సేపు తిప్పుకొని గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కొంచెం సేపు తిప్పుకొని దించేసుకోవాలండి. అంతేనండి, తోటకూర కాడలు శనగపప్పు కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీలో ఇలా నాలాగానే వండితే కామెంట్ చేయండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్?